షాపులలో దొంగతనాలు చేస్తున్న అంతర్రాష్ట్ర దొంగల ముఠా అరెస్టు. నిజామాబాద్ జిల్లాలో పలు చోట్ల వరుస దొంగతనాలకు పాల్పడుతూ అంతర్రాష్ట్ర ముఠాను పట్టుకున్నామని నిజామాబాద్ జిల్లా ఏసీపీ రాజవెంకటరెడ్డి చెప్పారు. ఆయన సోమవారం ఏర్పాటు చేసిన సమావేశంలో.
ఈరోజు SHO town 1 Raghupathi ఆధ్వర్యంలో వాళ్ళ సిబ్బందితో పాటు ఒక క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ మీద ఈరోజు ఒక notorious interstate HB offender, particularly shutter లిఫ్టర్ని కరణ్ సింగ్ని అరెస్ట్ చేయడం జరిగింది. కరణ్ సింగ్ ఇతను వయసు 29 సంవత్సరాలు, పర్బని మహారాష్ట్ర పట్టణానికి చెందినవాడు. ఇతను గత కొన్ని రోజులుగా ఒక 4 నెలలుగా ఇతనితో పాటు మిగతా ముగ్గురు, ఒక అజయ్ సింగ్ అని, మనోహర్ సింగ్ అండ్ ఇంకొక కరణ్ బాపు సింగ్ అని, బావురి అని చెప్పేసి ముగ్గురు ప్లస్ ఇతను నలుగురు కలిసి ఒక గ్యాంగ్గా ఫామ్ అయిపోయినారు. మిగతా ఇద్దరు కూడా లాతూరు వాళ్ళు, ఒకతను జాల్నా అతను, ఇతను పర్బని అతను. ఈ నలుగురు కలిసి గత 4 నెలలుగా ఒక ఫామ్ చేసుకొని, ఒక గ్యాంగ్ లాగా ఫామ్ చేసుకొని వీళ్ళు నవంబర్ మంత్లో, డిసెంబర్ మంత్లో, ఈ జనవరి మంత్లో గత 3 నెలల నుంచి మన నిజామాబాద్లో 11 నేరాలకు పాల్పడ్డారు, వివిధ నేరాలకు పాల్పడ్డారు. అవన్నీ కూడా వారు కన్ఫెస్ చేయడం జరిగింది. నవంబర్ మంత్లో ఒక మెడికల్ షాప్ని లో షట్టర్ లిఫ్ట్ చేసి డబ్బు దొంగిలించడం జరిగింది. ఆ తర్వాత 12th month డిసెంబర్లో కూడా ఒక మెడికల్ షాపు మన రిలయన్స్ బైపాస్ దగ్గర ఉంది, అక్కడ కూడా చేయడం జరిగింది. అదేవిధంగా బట్టల షాపులు, ఒక వెండి షాపు డిచ్పల్లిలో కూడా వి గ్యాంగ్ ఆపరేట్ చేసి చేయడం జరిగింది. వీళ్ళ మోడస్ ఆపరేండి ఏంటంటే, ఒక అఫెన్స్ చేయకముందు ఒక వెహికల్ని దొంగతనం చేస్తారు. 2 వెహికల్స్ పైన నలుగురు వెళ్తారు. వాళ్ళు రాత్రి అర్ధరాత్రి 2 తర్వాత బయలుదేరేసి వాళ్ళకి ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయి, ఇన్స్ట్రుమెంట్స్ని వాడి మొత్తం కూడా వాళ్ళు ఎట్లా ఉంటుందంటే వాళ్ళ వేషధారణ మొత్తం కూడా టోటల్ కవర్ చేసుకుంటారు. ఎక్కడ కూడా సింగిల్ లేకుండా మొత్తం మాస్క్ పెట్టుకుంటారు, గ్లోజెస్ పెట్టుకుంటారు, బ్యాగ్ వేసుకుంటారు, బైక్ పైన బయలుదేరుతారు. ఇద్దరిద్దరు మొత్తం నలుగురు టీమ్గా బయలుదేరి 2 గంటలు, 2 3 గంటల ప్రాంతంలో వాళ్ళు ఎక్కడైతే సంచారం లేదో, ఎక్కడైతే లోన్లీనెస్ ఉందో, కెమెరాస్ లేవో, వాచ్మెన్ లేనటువంటి షటర్స్ని ఐడెంటిఫై చేసుకుని విత్ ఇన్ స్పాన్ ఆఫ్ 10 మినిట్స్లో వాళ్ళు ఈ మిషన్ కంప్లీట్ చేస్తారు. మీకు ఆల్రెడీ వీడియో చూసి ఉంటారు, మీ అందరికీ కూడా వచ్చి ఉంటుంది. వాళ్ళు ఇమీడియట్గా వాళ్ళు ఈ ఉన్న కట్టర్స్ని వాడి బ్లాక్ బ్రేక్ చేసేసి పైకి లేపేసి ఒక పర్సన్ వెళ్ళేసి టోటల్గా అక్కడ ఉన్న కౌంటర్లో ఉన్న క్యాష్ని దొంగతనం చేయడం జరుగుతుంది. దీంట్లో మెయిన్ ఈ కరణ్ సింగ్ మెయిన్ అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. మిగతా ముగ్గురు పరారీలో ఉన్నారు. వాళ్ళ గురించి స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసాము. వాళ్ళ టీమ్స్ అదే పనిలో ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళ దగ్గర నుంచి మనం ఒక హోండా బైక్, తర్వాత వీళ్ళు ఏదైతే ఉపయోగించారో ఏవైతే డ్రెస్సెస్ అన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇనుప రాడ్, తర్వాత ఇనుప కట్టర్స్ ఇవన్నీ కూడా సీజ్ చేశాము. అలానే ఒక 20,000 రూపీస్ కూడా ఇప్పుడు ఫస్ట్ ప్రిలిమినరీగా వాళ్ళ దగ్గర నుంచి అతని దగ్గర నుంచి రికవరీ చేయడం జరిగింది. మిగతా గ్యాంగ్ మెంబర్స్ అందరినీ కూడా త్వరలోనే పట్టుకుంటాం. దీంతో నిజామాబాద్తో పాటు వీళ్ళ మిగతా హైదరాబాద్ అండ్ జగిత్యాలలో కూడా అఫెన్సెస్ కామారెడ్డిలో కూడా చేసినట్టుగా ఉంది. ఈ ఫస్ట్ ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్లో మన వరకు అయితే సీన్ ఆఫ్ అఫెన్స్ చూసుకున్నాము. ఫర్దర్ మళ్ళీ కస్టడీ తీసుకున్న తర్వాత ఎక్కడెక్కడైతే ఇంకా నేరాలు చేసి ఉంటారో అవన్నీ కూడా మళ్ళీ ఫర్దర్ ఇంట్రాగేషన్లో వాస్తవాలు వెలుగులోకి వస్తాయి. ఇది రెండో అంతర్రాష్ట్ర ముఠా. ఇది మొన్న మనం 3 డేస్ బ్యాక్ కూడా మన టీం ఈ ఎఫర్ట్స్లో భాగంగా ఇంకొక గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. అఫెన్సెస్ అన్నీ కూడా హైదరాబాద్లో 12 అఫెన్సులు చేసి ఉన్నారు. అక్కడ ఆ గ్యాంగ్ను వాళ్ళకు హైదరాబాద్ పోలీసులకు అప్పగించడం జరిగింది. ఈ గ్యాంగ్ను పట్టుకోవడంలో మొదటి నుంచి కూడా ఈ crime team, town 1 crime team చాలా ముఖ్య పాత్ర పోషించారు వాళ్ళు. ఒక చిన్న క్లూ ద్వారా వాళ్ళు వెతుకుతూ చాలా కెమెరాస్ చూసుకొని ఒక చిన్న క్లూ ద్వారా ఈ కేసుని డిటెక్ట్ చేయడం జరిగింది. ఎంటైర్ క్రైమ్ టీమ్కి Krishna Naik and Shakeel, SI Shakeel and SHO, particularly SHO Raghupathi గారికి, తర్వాత ఎస్ఐ గారికి అందరికీ కూడా మా డివిజన్ తరపున అభినందన తెలుపుతూ వీళ్ళకు సరైన క్యాష్ రివార్డ్ కోసం వీళ్ళకి సిపి గారికి ప్రపోజ్ చేస్తాం. దీంతో కొంత బ్రేక్ కావచ్చు, ఎందుకంటే లాస్ట్ మనకు 2-3 మంత్స్ నుంచి షట్టర్ లిఫ్టింగ్ ఒకటే గ్యాంగ్ ఆపరేట్ చేస్తుందని మాకు ఉండే క్లూ లేకపోవడం వల్ల ఇంత డిలే జరిగింది. దీంతో కొంతవరకు నిజామాబాద్లో ఇంతకుముందే వీళ్ళందరితో కూడా వస్త్ర వ్యాపారులతోని బంగారు వ్యాపారస్తులతో కూడా మేమందరం కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. వాళ్ళందరూ కూడా చెప్పాం, ఎందుకంటే కొన్ని ప్రికాషనరీ మెజర్స్ తీసుకోవాలి, సెక్యూరిటీ మెజర్స్ వాళ్ళ వైపు నుంచి కూడా చేసుకోవాలి, సీసీటీవీ కెమెరాలు పెట్టుకోవాలి. అట్లానే గూర్ఖా సిస్టాన్ని కూడా వాళ్ళు ఎక్కడైతే గోల్డ్ జ్యువెలరీ షాప్స్ ఉన్నాయో అక్కడ కూడా ఇంప్రూవ్ చేసుకోమని చెప్పి ఆల్రెడీ వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. దాంతోపాటు బంగారు వ్యాపారస్తులు కూడా 16 కెమెరాలు వాళ్ళ ఏరియాలో ఉన్నాయి, ఇంకొక అడిషనల్గా 16 కెమెరాలు పెడతామని వాళ్ళు కూడా ముందుకు వచ్చారు. అలానే క్లాత్ మర్చెంట్ అసోసియేషన్ వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర ఉన్న కెమెరాస్ ఇండివిజువల్గా ఉన్నాయి, అయితే ఎక్కడెక్కడ ఇంపార్టెంట్ జంక్షన్స్ ఉన్నాయో వాళ్ళు కూడా పెడతామని ముందుకు వచ్చారు. దీని ద్వారా విన్నపం ఏమంటే ప్రతి ఒక్క వాళ్ళకి వాళ్ళ ఓన్ కొంత సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ కూడా వాళ్ళు చేసుకొని వాళ్ళ సిస్టాన్ని మా సిస్టంతో, మా పోలీస్ ఆఫీసర్స్తోని వాళ్ళ సెక్యూరిటీ సిస్టమ్ ఏదైతే ఉందో అది ప్లస్ గూర్ఖా సిస్టాన్ని కూడా మేము స్ట్రెంగ్తన్ చేసి అందరం కలిసి ఈ నేరాలను నిరోధించడానికి మేము ప్లాన్ చేస్తున్నాం. ఇది నిజామాబాద్ డివిజన్ తరపు నుంచి.